ఎప్పుడో వచ్చి అందరితో మాట్లాడాలనుకున్నా కానీ ఇప్పుడు వచ్చింది, సంవత్సరం అయిపోయింది దగ్గర దగ్గర. మధ్యలో వచ్చి వెళ్తున్నా కానీ ఒకసారి అందరితో కూడా మాట్లాడదామని ఈరోజు రావడం జరిగింది. మీ అందరూ తెలుసు, సంవత్సరం క్రితం మనం మన ప్రభుత్వం రావడం జరిగింది, కూటమి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఐదేళ్ళు ఎన్ని ఇబ్బందులు పడ్డామో చూసాం. మొన్న ఎలక్షన్లో కూడా గెలుపు అంటే మామూలు గెలుపు కాదు అది. andhra pradesh రాష్ట్రం కానీ భారతదేశంలో ప్రజాస్వామ్యంగా ఏర్పడిన తర్వాత తొంభై నాలుగు శాతం మ్యాండేట్, అంటే నూటికి తొంభై నాలుగు సీట్లు గెలిపించినటువంటి ఘనత andhra pradesh రాష్ట్ర ప్రజలదని ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంటే నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట అరవై నాలుగు స్థానాల్లో ఇవాళ మన కూటమి ప్రభుత్వం వచ్చింది. అటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మోడీ గారు అందరూ కలిసి మనం ఏర్పాటు చేసుకున్న ఈ ఐదు సంవత్సరాల్లో అయితే మీ అందరూ తెలుసు ఎన్ని ఇబ్బందులతో ఎన్ని కష్టాలు పడ్డాం. అనేక కేసులు పెట్టారు, జైళ్ళకు పంపించారు. కానీ ప్రజల కోసం నిరంతరం పోరాడాం. దాని మీద వాళ్ళ మంచి ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత అన్ని సమస్యలు కూడా ఒక్కొక్కటి పరిష్కారం చేసుకుంటూ వస్తున్నాం. కొన్ని తాకట్టు కూడా పెట్టేశారు. చివరికి మనం ఏదైతే బ్రాందీ ఉంటుందో ఆ బ్రాందీ అమ్మకాలను కూడా రాబోయే పదిహేను సంవత్సరాలకు సంబంధించిన అమ్మకాలను కూడా దాని మీద వచ్చే ఆదాయాన్ని బ్యాంకులో పెట్టి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చేశారు. అట్లాగే కొన్ని కలెక్టరేట్లు అమ్మేశారు, కొన్ని ఆస్తులు అమ్మేశారు. ఈ రకంగా రాష్ట్రాన్ని అంతా కూడా సర్వనాశనం చేసిన తర్వాత ఇవాళ ఈ సంవత్సర కాలంలో ఒక్కొక్కటి పరిష్కారం చేసుకుంటూ వస్తున్నాం. పది లక్షల కోట్లకి అప్పులకి వడ్డీలు కడుతూ ఒక పక్క పెన్షన్లు ప్రభుత్వం వచ్చిన వెంటనే నాలుగు వేల నాలుగు గతంలో మూడు వేలు ఉంటే నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేశాం. అలాగే వికలాంగులకి చాలా ఇబ్బందులు పడుతుంటే మూడు వేల రూపాయలు పెన్షన్ ఆరు వేల రూపాయలు చేశాం. అలాగే క్రానికల్ డిసీజెస్ అంటే కొన్ని బయట క్రానికల్ డిసీజెస్గా ఉండేటువంటి కిడ్నీ కానీ, డయాలసిస్ పేషెంట్స్ కానీ, కొంతమంది క్యాన్సర్ పేషెంట్స్ కానీ పదివేల రూపాయలు చొప్పున ఇస్తున్నాం. అలాగే నూటికి నూరు శాతం మంచం మించి లెగలేని వాళ్ళకి పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాను. ఎందుకు ఇస్తున్నారంటే ఆ పదిహేను వేలు వాళ్ళకి ఒక మనిషి పక్క నుండి సహాయం చేయాలి. ఇద్దరు వాళ్ళిద్దరు కూడా పని చేసుకోలేరు కాబట్టి ఇద్దరికి కలిపి ఒక పదిహేను వేల రూపాయలు ఇస్తే వాళ్ళని కొద్దిగా చూసుకునే వాళ్ళు ఉంటారనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఒక మనసున్న వ్యక్తిగా ఇవాళ మొత్తం అరవై నాలుగు లక్షల పెన్షన్లు ఇస్తున్నాం ఈ రాష్ట్రంలో. భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా ఇవ్వటంలా. అరవై నాలుగు లక్షల పెన్షన్లు సంవత్సరానికి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఒక్క పెన్షన్ కోసమే ఖర్చు పెడుతున్నటువంటి మనసున్న ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు అనేది ఈ విషయంగా తెలియజేస్తాను.
ఆడబిడ్డలు ఇబ్బంది పడుతున్నారు, గ్యాస్ బండ్లు మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి గారు నిర్ణయించి ఇప్పుడు దగ్గర దగ్గర రెండు కోట్ల గ్యాస్ సిలిండర్లు అందించాం, ఉచిత గ్యాస్ సిలిండర్స్. అలాగే మొన్నకే మొన్ననే తల్లికి వందనం. ఇవాళ చదువుకున్న పిల్లలందరూ కూడా చదువుకోవాలి. గత ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఒక ఇంటికి ఒకరికే ఇచ్చారు, అంటే ఇంకో పిల్లల్ని చదివించకూడదా, దానికి అప్పుల పాలైపోతున్నారని చెప్పి నూటికి నూరు శాతం అందరికి ఎంతమంది ఉన్నా, ఇద్దరున్నా ముగ్గురున్నా, మొన్న బందర్లోనే నలుగురు పిల్లలు ఉంటే ఇచ్చాం, ఆరుగురు పిల్లలు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, పన్నెండు మంది ఉన్న పిల్లలు కూడా ఇస్తున్నారు కడపలో. ఇప్పుడు అందరూ ఎంతమంది కానొచ్చు అయితే దానికి లిమిట్ లేదు. అంటే ఇంతకుముందు లోకల్ బాడీస్లో పోటీ చేయాలంటే ఇద్దరు పిల్లలు అన్నారు, ఇప్పుడు దానికి కూడా అది కూడా తీస్తారు, ఇప్పుడు ఇబ్బంది లేదు, ఎంతమంది పిల్లలను పోటీ చేయొచ్చు. అట్లా ఇవాళ గతంలో నలభై రెండు లక్షల మందికి ఇస్తే ఇప్పుడు అరవై ఏడు లక్షల మందికి ఇస్తున్నాం. అంటే సంవత్సరానికి ఐదు వేల కోట్లు ఆ గతంలో ఖర్చు పెడితే ఇవాళ పదివేల కోట్లు ఖర్చు పెడుతున్నాం. కేవలం పిల్లలు చదువుకోవాలి, వాళ్ళందరూ కూడా నాలెడ్జ్ రావాలి అనేది ఒక నాలెడ్జ్ సొసైటీగా ఆంధ్ర రాష్ట్రం ఉండాలని ముఖ్యమంత్రి గారి ఆలోచన. అలాగే ఫీజు రియంబర్స్మెంట్, ఇంటర్ వరకు తల్లికి వందనం ఇస్తున్నాం. ఇంటర్ అయిన తర్వాత వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ కింద కాలేజీలో ఇంజనీరింగ్ కానీ ఉన్నత చదువులు చదువుకోవాలంటే ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తున్నారు. అదేవిధంగా మనం ఈ నెలలోనే వ్యవసాయం చేసుకునే ప్రతి రైతుకి కూడా ఇవాళ అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేల రూపాయలు ఇవ్వబోతా ఉన్నాం. ఆ ఇరవై వేలు కూడా కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఇచ్చేది ఆరు వేలు అయితే పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. మూడు విడతలుగా ఈ నెలలోనే రైతుల ఖాతాలో వేయబోతా ఉన్నారు. అదేవిధంగా అమ్మా ఉచిత బస్సు కావాలా? కావాలా వద్దా? ఆగస్టు పదిహేను నుంచి అందరికీ ఉచిత బస్సు, ఎక్కడికైనా మీరు వెళ్ళిపోవచ్చు, కానీ మగవాళ్ళకి టికెట్లు కొనాల్సింది.
మగవాళ్ళు ఆడవాళ్ళని ఓటేసి మగవాళ్ళు ఓటే
కాబట్టి సార్ మగవాళ్ళకి వేరే ఉన్నాయిగా. అలాగే మనకి మనందరూ తెలుసు తల్లి మనం మత్స్యకార భరోసా గతంలో అసలు ఫస్ట్ మనమే తీసుకొచ్చాం. అంతకుముందు బియ్యం ఇచ్చేవాళ్ళు, అప్పుడు మన ప్రభుత్వం పద్నాలుగు పంతొమ్మిదిలో నాలుగు వేలు ఇచ్చాం.
తర్వాత నాలుగు వేలు నాలుగు వేలు ఇచ్చారు.
తర్వాత మేము పెంచుతాం పెంచుతాం అని చెప్పి ఒక పదివేలు పెంచారు. ఇవాళ మన ముఖ్యమంత్రి గారు ఇరవై వేల రూపాయలు భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా ఇవ్వని విధంగా ఇరవై వేల రూపాయలు ఇవాళ ప్రత్యేక మత్స్యకారుల కోసం మనం యాభై సంవత్సరాలకి యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇస్తున్నాం. అలాగే మత్స్యకార భరోసా కింద వేట నిషేధ సమయానికి సంబంధించి మరి బోట్లు వెళ్ళేలోపే ఇచ్చేసాం మనం. జూన్ నెలలోనే ఆ డబ్బులు తీసుకొచ్చి ఇచ్చేసాం, ఎవరికి పెండింగ్ లేదు, అందరూ హండ్రెడ్ పర్సెంట్ ఎవరికి ఉంటే వాళ్ళందరికీ ఇచ్చాం.